గురు శుక్ర స్థిర 6 రోజులు మాత్రం మనకి ఇక యాగం ఉంది. మన జీవితంలో ఇంతవరకు ఎప్పుడు చూడని, మనం జీవితంలో ఆచరించినటువంటి ఈ లోకంలో శ్రేష్ఠ కర్మను మనం ఆచరిస్తున్నాం. కొంతమంది ఇందాక మమ్మల్ని అడిగారు, ఏమండి ఇప్పుడు కొంతమంది గోత్రనామాలు రాయించుకున్నారు, వాళ్ళు ముందుకు వెళ్ళారు, మాకు తెలియదు విషయం, ప్రచారమైనా మాకు అర్థం కాలేదు, ఇలా ఉంటుందని మాకు తెలియదు, మరి ఇప్పుడు మా పరిస్థితి ఏమిటి, మేము కూడా పాల్గొనాలి, మాకు ఆసక్తిగా తొందరపడద్దు, రిసీట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇది మాకు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ విషయం అందరూ గ్రహించండి. దయచేసి మనం కార్యక్రమం చేస్తున్నప్పుడు ఒక పద్ధతిగా, విధానంగా, అందంగా చేసుకుందాం. ఈ 6 రోజుల తర్వాత మీరెవరో మేమెవరో తెలియదు, యాగశాల ఉండదు, ఎవరు ఉండరు. ఈ 100 రోజులు దీన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. మన జీవితంలో ఈ స్వామి గ్రహాలకి ఈ కార్యక్రమం చేసే భాగ్యం లభించింది, దీన్ని మనం విజయవంతం చేద్దాం. ఓకేనా? సరే, కాబట్టి దయచేసి అందరూ కూడా సోమవారం రావాలి. అయితే కమిషనర్ గారు ఫోన్ చేసి ఇంక వారు ఇక్కడే ఉన్నారు, ఎందుకంటే అక్కడ వెళ్ళొచ్చిన వాళ్ళు ఒక రూటు ఒకళ్ళు, ఒక రూటు ఒకళ్ళు, వాళ్ళు ఒక రూటు వెళ్ళారు. ఎందుకంటే నేను వెళ్ళాలా, ఆ వెళ్ళే వాళ్ళు సింహాచలం గారు రూటు, చంటి గారు ఒక రూటు దొరకవు, మనం చెయ్యలేము. నాకైతే నా జీవితంలో ఏం చేయలేదు, మీరేం చేస్తారో నాకు తెలియదు, కానీ నాకైతే చాలా కష్టం, ఎందుకంటే అసంభవం చాలా కష్టం. ఈశ్వర దైవాన్ని ప్రార్థించింది, సద్వినియోగం చేసుకుందాం. స్టేజ్కి వచ్చేయండి అందరూ కూడా. ఈ క్రమార్చన చేశారు కదా, ఈ క్రమార్చన మీరు చూస్తే చాలట, 1,00,000 అభిషేకాలు చేస్తే ఎంత పుణ్యమో ఈ క్రమార్చన చూస్తే.
గోవింద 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 గోవింద.
చెప్పినట్టుగా ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేది. ఒక బ్రాహ్మణ కుటుంబం, చాలా కుటుంబాలు ఉన్నాయి, అందులో ఇది ఒక బ్రాహ్మణ కుటుంబం. అయితే ఆ బ్రాహ్మణ కుటుంబంలో ఒక బాలకుడు, చిన్న పిల్లవాడు ఆ కుటుంబంలో సంతానంగా ఉన్నారు తల్లిదండ్రులకి. ఆ బాలకుడు ఆడుకుంటూ ఉంటే ఆ గ్రామంలో ఒక వైశ్యులు, అంటే కోమట్లు అనమాట, వాళ్ళు ధనవంతులు సహజంగా వాళ్ళు ఉండేవారు. ఒకసారి ఆ పిల్లాడు క్షీరాన్నం తింటున్నాడు, అంటే పరమాన్నం తింటున్నాడు. తింటుంటే ఈ పిల్లాడికి అత్తను తినాలని కోరిక కలిగింది. లేదు, నాకు తెలిసిన క్షేత్ర మహత్యం చెప్తున్నాం సమా, తప్పైతే క్షమించండి, ఓకేనా? అయితే అట్లాగా ఆ పిల్లాడు చూసి నాకు క్షీరాన్నం కావాలి అని అంటే నేను పెట్టను అని ఆ బాలుడు అన్నట్టు. దాంతో ఈ పిల్లాడు ఇంటికి వచ్చి, అమ్మ ఆ నా స్నేహితుడు క్షీరాన్నం తింటున్నాడు, పరమాన్నం తింటున్నాడు, నాకు పెట్టవా అన్నట్ట. అంటే అతను పరమాన్నం అంతవరకు తినలేదన్నమాట. అంటే వాడు ఎంత దారిద్ర్యంలో ఉన్నారో అర్థం చేసుకోవాలి. మన దృష్టిలో దారిద్ర్యము అంటే ధనం లేకపోవటమే. కేవలం మన భావన అంతవరకే పరిమితమై ఉన్నది. జ్ఞానం అనేది పరిపూర్ణంగా ఉన్న వ్యక్తికి ధనంతో పని లేదు.
కాబట్టి ధనం పరిపూర్ణంగా ఉన్నవాడికి జ్ఞానంతో పని లేదు, చిన్న తేడా. అయితే వాళ్ళు జ్ఞానవంతులు, తద్వారా వాళ్ళ ధనార్జన వాళ్ళ జీవిత విధానం కాదు. జీవిత విధానంగా ధనం ఆర్జించే విధానంగా కాదు, ధర్మాన్ని లేదా జ్ఞానాన్ని ఆర్జించడం జీవిత విధానంగా ఉండే కొన్ని కుటుంబాలు ఉంటాయి. వాళ్ళ ధనానికి ప్రాముఖ్యత ఇవ్వనే ఇవ్వరు. అట్లాగా ఆ తల్లిదండ్రులు ధనానికి ప్రాధాన్యత ఇవ్వకపోవటం వల్ల ధనం వారికి లభించలేదు, కానీ జ్ఞానంలో పరిపూర్ణమైన వాళ్ళు. అప్పుడు ఆ తల్లి ఇతని పిల్లలు అడగనే ఆ అమ్మ, ఆ తల్లి అందటే, నాయన మనకి గోవు లేదు, ఆవు లేదు కాబట్టి పాలు లేవు, పాలు లేవు కాబట్టి క్షీరాన్నం వండలేము, కాబట్టి మనకి ఏమి చేయలేము అని చెప్పారు. అప్పుడు ఏడుస్తుంటే తండ్రి వచ్చాడు. తండ్రి వస్తే ఏమిటయ్యా ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పంటే, పిల్లాడు క్షీరాన్నం తిందామని ఏడుస్తున్నాడు అని చెప్పంటే, నాకు పాలు ఇమ్మంటే నేను ఆయన శివార్చకుడు, నిత్యం శివార్చకుడు అని కాదు అర్థం, శివుణ్ణి నిత్యం అర్చించేవాడు. కాబట్టి అతను అన్నట్ట, నాకు ఈశ్వరుడే దిక్కు, నీకు క్షీరాన్నం కావాలంటే నేను ఆవు పాలు ఇవ్వు అని ఒకళ్ళ ఇంటికి వెళ్ళి నేను అడగను అంటే అలాగా యాచించి నేను బతకను. కాబట్టి నీకు కావాలంటే నువ్వు యాచించదలుచుకుంటే పరమేశ్వరుడే ఉన్నాడు, వాడిస్తాడు నీకు, వాడిని అడుగు అని చెప్పాడు పసిబాలుడితో. సరే నాన్న చెప్పారు కదా ఈశ్వరుడు ఇస్తాడని చెప్పి అని సన్నంగా గుళ్ళోకి వెళ్ళాడు పిల్లాడు. వెళ్ళి ఆ గుళ్ళో కూర్చున్నాడు. అంటే నాకు తెలిసిన కథ చెప్తున్నాను సమా. అయితే సాయంకాలం వేసరికి అర్చకులు తలుపు వేసేసారు. పిల్లలు లోపల కూర్చున్నాడు. ఆ పిల్లాడు అడగటం మొదలెట్టాడు, నాకు పాలు కావాలి. ఈశ్వరుడు ఏం మాట్లాడతాడు అని లింగరూపంగా ఉన్నాడు కదా, ఏం మాట్లాడతాడు? తండ్రి చెప్పాడు, విశ్వాసము. మనిషికి కావాల్సింది ఏమిటంటే ప్రధానముగా ఇది దైవము అని చెప్పితే నీ మనస్సులో ఎట్టి పరిస్థితుల్లో కూడా దాని ఎందు పతనము ఉండరాదు. ఎట్టి పరిస్థితుల్లో నీ ప్రాణం పోయినప్పటికీ కూడా ఒకసారి దైవం మీద విశ్వాసం కలిగి ఉన్నప్పుడు ప్రాణం పోయినా పర్వాలేదు, విశ్వాసం సడలకూడదు. అప్పుడు ఆ పిల్లాడికి, అంత చిన్న పిల్లాడికి విశ్వాసం సడలలేదు. దైవం నాకు పాలు ఇస్తుంది తండ్రి చెప్పాడు. తండ్రి గురువాక్యం ఎందు అతనికి అంత దృఢమైనటువంటి నమ్మకం ఉన్నది. మీరు చెప్పే ప్రార్థన చెప్తారు. అట్లాగా నాకు పాలు ఇవ్వాలి, పాలు కావాలి, ఓ ఏడుస్తున్నాడంతే, నాకు ఇస్తావా ఇవ్వవా, ఇస్తావా ఇవ్వవా. ఆ లింగం దగ్గరికి పిల్లాడు పాడేటువంటి బాధ, ఈ యొక్క తపన అది ఎలా ఉందంటే కైలాసం కదిపేసింది అది ఏకంగా. అంటే ఒక మనిషిలో తపన ఎలా ఉండాలంటే, అంటే తను తప్పించుకోవాలి, ప్రాణం పోయినా పర్వాలేదు, ఆ తపన ఈశ్వరుడు గుర్తించేది నీ తపనను మాత్రమే. మనకి చిన్న చిన్న కోపాలు వస్తే, చిన్న చిన్న బాధలు వస్తే, చిన్న చిన్న కష్టాలు వస్తే, చిన్న చిన్న ఇబ్బందులు వస్తే దానికోసం దైవాన్ని, దైవ స్మరణని, దైవ సేవని, దైవ అర్చనని కూడా విడిచిపెట్టేస్తాం. కానీ నీ సర్వస్వం కోల్పోయినా నువ్వు ఏదైతే విశ్వసించావో దాని మీద నిబద్ధత కలిగి ఉండాలి. నిబద్ధత ఉందా లేదా పరీక్షించడం కోసం దైవానికి పరీక్ష పెడతాడు. నిలబడతావా లేదా, నిలబడగలిగావా ఈశ్వరుల్లో ఉంటావు, నిలబడలేదా జీవుడిగా ఉంటావు, ఇంతే తేడా. కాబట్టి ఆ బాలుడు అంత తపనతో నిలబడ్డాడు. దాంతో ఈశ్వరుడు పైనుంచి వచ్చాడు, లింగంలో ఉద్భవించాడు. ఉద్భవించిన ఆయన ఏమి కావాలి? నాకు పాలు కావాలి. సరే అని చెప్పిన శూలాన్ని అలా భూమిలోకి గుచ్చాడు. దాంతో భూమి నుంచి పాలధార అలా పెళ్ళుబిగింది. వెళ్ళు, నీకు కావాల్సిన క్షీరాన్ని వండుకో అని చెప్పాడు. అది కొలను చెరువుగా మారింది. దాంతో ఈ పిల్లాడి ఇంటికి వస్తే ఆశ్చర్యపోయారు తల్లిదండ్రులు. ఒక పసిపిల్లవాడికి ఆ దైవము యందు ఒక విశ్వాసము, నాకు అమ్మ లేదు, నాన్న లేడు, నాకు ఈశ్వరుడే ఉన్నాడు, తలుపేసినా చీకటైనా పర్వాలేదు, స్వామి నాకు అనుగ్రహిస్తాడు, ఆ పరిపూర్ణ విశ్వాసం. దానికోసం అంత పసితనంలో తల్లిదండ్రులు కూడా విడిచిపెట్టి దైవం దగ్గర కూర్చొని దైవం దగ్గర మారాన్ చేసి మఠం వేసి అలా పట్టు కూర్చొని చూశారు. ఆ నిబద్ధత అది దైవంలో కదలిక వచ్చి అతనికి ప్రత్యక్షమయ్యి అక్షరాన్ని ప్రసాదించింది. దాంతో ఆ తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు, ఇలాంటి సంతానాన్ని కన్న తల్లిదండ్రులు మేము ధన్యులము అని చెప్పి ఈత క్షరం ఉండి పెట్టారు. అది పాలు ఎప్పుడైతే కొలనుగా మారాయో అది పాల కొలను, దాని పాల కొలను పాల కొల్లుగా మారింది. అలాగా ఆ పిల్లవాడు ఉపమన్యువు. ఆ పిల్లాడి పేరు మీద గ్రామానికి ఉపమన్యుపురం అని ఎప్పుడైనా సరే మహాత్ముల యొక్క స్మరణ మనకి చాలా శుభాన్ని కలగజేస్తుంది. ఎప్పుడూ కూడా మహాత్ముని స్మరించుకోవాలి, ప్రాతస్మరణీయుడు అంటారు. అలాగా ఆ ప్రాతస్మరణీయంగా ఆయన అటువంటి మహాత్ముడు ఈశ్వరుని ప్రత్యక్షం చేసుకుని ఆ పసిపిల్లవాడు తన తపస్సుని చేసి స్వామిని సాధించుకున్నాడు కదా. ఆ పిల్లాడి పేరు మీద ఉపమన్యుపురం అనే ఆ పేరుగా ఆ గ్రామానికి వచ్చింది. తర్వాత క్రమంలో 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 పాలకులు కాస్త బరదగుంట అయిపోయింది. ఆ బరదగుంట కాస్త ఆ పాలకులు మాత్రం మిగిలిపోయింది. అక్కడ పాలు లేవు, అది ఏమి లేవు. అదే ఎందువల్లంటే కాలక్రమంలో దాన్ని గుర్తించే స్థితి ఉన్న మనుషులు లేకపోయారు. ఎదురుకుండా లింగం ఉంటుంది, ఈశ్వరుడు ఉంటాడు. ఈ లింగాన్ని పూజ చేస్తే అది తూర్పు చూస్తుందా, దక్షిణం చూస్తుందా, ఉత్తరం చూస్తుందా, పడవ చూస్తుందా? ఎదురుకుండా నా ఇల్లుడే చంకరాయిపోతానేమో, పక్క నుండి పాడైపోతానేమో, ఏమైపోతుంది, లింగం చూస్తే పాడైపో, ఇలాంటి ఆలోచన విపరీత ధోరణులు వచ్చేసినాయి లోపల. వచ్చేసి అది వండకూడదు.